Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే దాన్వి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరిలో డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లోనే ఉంటుందండి దాన్వి హ్యాండ్లూమ్స్. చక్కగా మన మంగళగిరి పట్టు చీరలతో పాటుగా ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి. అలాగే ట్రెండ్కి తగ్గట్టుగా లేటెస్ట్ ఫ్యాషన్ వేర్ కూడా ఉంటాయండి. మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మీరు కాంటాక్ట్ అయిపోయినట్లయితే చక్కగా డైరెక్షన్స్ ఇస్తారు. మీరు బల్క్లో శారీస్ కావాలనుకున్నా, సింగిల్ శారీ కొరియర్ కావాలనుకున్నా దాన్వి హ్యాండ్లూమ్స్ మీకు మంచి డెస్టినేషన్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So ఈరోజు మీ ముందుకు మంచి కలెక్షన్తో వచ్చేసానండి మళ్ళీ. So Christmas offers second video అనుకోవచ్చు ఇది. సో చూద్దాం ఒకసారి కలెక్షన్లోకి వెళ్దాం, మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎవరైనా ఏపీకేకే కలెక్షన్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి వీడియో వస్తుంది కాబట్టి. And at a same time మా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. దాన్వి హ్యాండ్లూమ్స్, దాన్వి ఫ్యాషన్స్ అని ఉంటాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియోస్ చేసినా కానీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. సో మేడం, అందరూ కొత్త బోర్డర్స్ కొత్త బోర్డర్స్ అని అడుగుతున్నారు. అవే బోర్డర్స్ కట్టేసాం మేము, మా బోర్ కొడుతుందని. సో అందుకనే ఇది హండ్రెడ్ బోర్డర్ అండి, హండ్రెడ్ బై హండ్రెడ్ వస్తుంది మీకు పైన కింద. సో ఆల్ ఓవర్ శారీ ఇంకా మీకు ప్లెయిన్ వస్తుందండి. సెల్ఫ్ శారీ ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. చూసుకోండి, జరీ లైన్స్ వస్తుందండి, మంగళగిరి ట్రెడిషనల్ జరీ లైన్స్. బ్లౌజ్ ఇది రన్నింగ్లో వచ్చేస్తుంది. And all over the sari మీకు చెప్పినట్టు ఇలా ప్లెయిన్ ఉంటుందండి ఇదండి శారీ. సో ఇది కూడా hundred by hundred. So border కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. సో ఇది కూడా సేమ్ మీకు చెప్పినట్టు సో ట్రెడిషనల్ జరీ లైన్స్ ఉంటాయండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ వచ్చేస్తుందండి. సో రన్నింగ్ వచ్చేస్తుంది మీకు. ఆల్ ఓవర్ the sari ఇలా ఉంటుంది. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దరు కానీ ఇంకా కలర్స్ యాడ్ అవుతూ ఉంటాయండి. ఇవి కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి వీటిలో. సో ప్రజెంట్ ఉన్న స్టాక్ ఇదండి, కొన్ని మల్టిపుల్స్ ఉన్నాయి.
ఈ బోర్డర్ మటుకి రన్నింగ్లో ఉందండి, ఇంకా యాడ్ అయితే చూసుకోండి, కొత్తగా పెట్టాం అది. ఇవి వస్తానే ఉంటాయి కలెక్షన్. ఎవరికైనా నచ్చుంటే కలర్ ఏదన్నా మాకు స్క్రీన్ షాట్ చేయండి, అప్పుడు ఏమైనా కలర్స్ యాడ్ అయ్యి ఉంటే పెడతాం మీకు.
Price sir?
Price వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి మనకి టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్. ఈ కాన్సెప్ట్ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ నేయిస్తున్నారండి. చాలా బాగున్నాయి, చాలా నిండుగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. కలర్స్ కూడా మనకి చక్కటి కలర్ కాంబినేషన్సే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్తవి వస్తూనే ఉంటాయి. బట్ ఉన్న వాటిలో సెలెక్ట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది కదా. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మనకి లాస్ట్ టైం ఈ రంపం బోర్డర్లో మనము కాటన్ బై పట్టులో చూసామండి. సో ఇది వచ్చేసరికి మమ్మల్ని కాటన్లో కూడా చూపించమని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసరికి కాటన్ బై కాటన్ అండి. సో మేడం ఇప్పుడు ఎవరు కాటన్ వీవ్ చేయట్లేదండి, ఎందుకంటే మజూరీలు తక్కువ, ఎవరు వీవ్ చేయరు. సో మనం పెట్టి ఓన్గా ఇలా నేపిస్తున్నాము. ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీరు చూసుకోండి. సో ఇది వచ్చేసరికి కాటన్ బై కాటన్, సిల్క్ ఉండదండి ఇది. సో దీంట్లో టూ టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది జరీ వస్తుందండి, జరీ లేకుండా కూడా ఉంది దీంట్లో, అది కూడా చూపిస్తాను నేను. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపిస్తాను ప్రజెంట్. సో చెప్పే కదండి మీకు, ఇంకో జరీ లేకుండా మీకు థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి, ఇది జరీ కాదు ఇది. సో మీకు పైన కూడా అంతే థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. సో మిస్సింగ్ వీవింగ్ ఇది, కాటన్ బై కాటన్ ఇది కూడా. ఇది పళ్ళు చూడండి ఇలా వస్తుంది, జరీ ఉండదండి వీటిలో, మీరు గమనించుకోవాలి అది. సో ప్రైస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ వస్తుందండి రెండింటికి. సో అది వచ్చేసరికి seventeen hundred with zari, without zari వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి.
సో మంగళగిరి కాటన్స్లో మిస్సింగ్ చెక్స్ వీవింగ్ అయితే చాలా అంటే చాలా ఫ్యాన్స్ బేస్ అయితే ఉందండి. చాలామంది ఎక్కువ అడుగుతూ ఉంటారు. ఈ శారీస్ అంతగా దొరకవు అనమాట. ఎందుకంటే వీవింగ్స్ చెప్పారు కదా శ్రీకాంత్ గారు, వీవింగ్ చేసేవాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి. సో మీకు అవైలబుల్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను, చక్కగా సెలెక్ట్ చేసేసుకోండి. మంగళగిరి పట్టు కంటే ముందు స్టార్టింగ్ నుంచి మనకున్న ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నది మంగళగిరి కాటనేనండి. ఆ కాటన్లో కూడా ఈ మిస్సింగ్ చెక్స్ వీవింగ్ అనేది చాలా లైట్ వెయిట్ వస్తుంది. అదేవిధంగా మనకి కంఫర్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీస్ అన్నీ
ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి, కాంట్రాస్ట్ వస్తాయి అన్నీ.
కాంట్రాస్ట్
ఇవన్నీ మనం టేబుల్ మీద అన్నీ పెట్టలేం కదా. మీకు ఎవరికైనా నచ్చుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. ఉన్న అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అన్నీ మీకు పెడతాము. మీరు చక్కగా సెలెక్షన్ చేసుకొని మాకు పిక్ పెడితే దాన్ని ఓపెన్ పిక్ కానీ ఓపెన్ వీడియో కానీ మేము షేర్ చేయగలము.
కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చెక్ చేసి తీసేసుకోండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి దాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో నెక్స్ట్ మోడల్ అండి. సో మరొక కొత్త బోర్డర్ అయితే వచ్చామండి, బుట్ట శారీ అండి ఇది.
కొత్త బార్డర్స్ చూసుకోండి.
గోల్డ్ జరీ.
గోల్డ్ బార్డర్లో మంచి ఫ్లవర్తో డిజైనర్ మనం డిజైన్ చేసి చేయించుకుందండి. ఇది బార్డర్ కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఆల్ ఓవర్ మీకు సిల్వర్ అండ్ గోల్డ్ బూటీ వీవింగ్ ఉంటుందండి. ఇది చూసుకోండి. అండ్ పైన మీకు ఇలా రుద్రాక్ష కడ్డీ బోర్డర్ వస్తుందండి. హండ్రెడ్ బోర్డర్ వచ్చేస్తుంది మీకు. సో దీంట్లో ఈ బుటీస్ వేరియేషన్లో కలర్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి.
బోర్డర్ చాలా డిఫరెంట్‌గా ఉందండి. ఇది శారీ కలరేనంటారా ఇది?
శారీ శారీ కలర్ ఏదైందో అదే వచ్చిందండి దీంట్లో.
హ్మ్. హ్మ్. డిఫరెంట్‌గా ఉంది బోర్డర్. చాలా బాగుంది. ఆహ్, సైజ్ కూడా బోర్డర్ సైజ్ చాలా పెద్దగా ఉంది. కాంట్రాస్ట్ కలర్‌లో ఇచ్చారు పళ్ళు అండ్ బ్లౌజ్.
ఇదిగోండి, ఇది ఒక బుట్టి చూసుకోండి. చెప్పే కదా మీకు బుట్టి చేంజ్ అవుతుందని చెప్పే కదా.
హ్మ్. ఇది కొంచెం పెద్దగా ఉంది బుట్టి.
బుట్టి పెద్దగా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
సో మీరు చూసుకుంటే ఏదైతే బాడీలో కలర్ ఉందో మనకి అదే ఈ ఫ్లవర్కి అలా ఇచ్చేసాము. సో ఏంటంటే చాలా క్లాస్గా ఉంటుంది,
బోర్డర్ డిఫరెంట్ ఉంది. చాలా డిఫరెంట్‌గా ఉంది.
సో ఇలాంటి కలెక్షన్ తెలుసు కదండి ఎవరి దగ్గర ఉంటుంది, దాన్వి హ్యాండ్లూమ్స్ దగ్గర ఉంటాయండి. ఇంకా కొత్త మోడల్స్ ఇంకా ఉన్నాయండి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో వస్తుంది స్టాకు. సో ఇవన్నీ శాంపిల్సే మీకు.
Lavender with gold.
ఇది ఒక బార్డర్ బుటీ అండి, చూడండి.
బుటీ చేంజ్ అయింది. అలాగే బోర్డర్ కాన్సెప్ట్ కూడా మారింది.
సో ఇవన్నీ గోల్డ్ బార్డర్లో చేసామండి డిఫరెంట్గా వేరియేషన్ చూడండి. ఇది ఒక బుటీ
హ్మ్. కలర్ కాంబినేషన్స్ బాగా తీసుకుంటారండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. లావెండర్‌కి స్నఫ్.
చూడండి.
పెద్ద బుటీ వచ్చింది. ఇవన్నీ పెద్ద పట్టు చీరల్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ అండి. ఎంత బాగుందో చూడండి. పెద్ద బోర్డర్, గోల్డ్ కలర్ ఇచ్చేటప్పటికి బాగా హైలైట్ అయిపోయింది అనమాట.
సో దేనికి గోల్డ్ ఇవ్వాలో వాటికి గోల్డ్ ఇస్తామండి మనము.
మంచి బాటిల్ గ్రీన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్.
చూడండి, ఈ మోడల్లో మీకు ఏదైనా నచ్చుంటే చెప్పండి, మీకు ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాము. ఎందుకంటే బుటీస్ డిఫరెంట్గా వచ్చాయి కాబట్టి.
So classic colour combination అండి. సీ గ్రీన్కి రెడ్ ఎంత బాగుందో చూడండి. మీకు బోర్డర్ హైలైట్గా చెప్పచ్చండి. కాంట్రాస్ట్ కలర్లో బోర్డర్ చిగురంచి వచ్చేసింది కాబట్టి చాలా హైలైట్ కనిపిస్తుంది. ప్రైస్ సార్, ప్రైస్ చెప్పలేదు.
ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
ఓన్లీ ఫోర్ థౌజండ్ టూ hundred రూపీస్కి పెద్ద బోర్డర్తో మనకి ఆల్ ఓవర్ బుట్టి అండ్ కాన్సెప్ట్లో సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
కలర్ కాంబినేషన్ చూడండి అండి, ఇంకా చాలా క్లాస్గా ఉంటుందండి. అంటే డిఫరెంట్ ఉంటుంది. పెద్ద బార్డర్ చూడండి, ఆల్మోస్ట్ మీకు ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో చూడండి. కుప్పడంస్లో ఇచ్చే అంత బార్డర్ ఇచ్చామండి ఇది.
ఫంక్షన్ వేర్కి సూట్ అయ్యే టైప్ శారీస్ అండి ఇది. కలనేత కలర్ వచ్చింది చూడండి, పింక్లోనే షేడ్ అనమాట. ఎంత బాగుందో. స్నఫ్ కలర్ ఇచ్చారు, బోర్డర్ డిఫరెన్స్ వచ్చింది.
పళ్ళు చూడండి,
పళ్ళు ఎంత బాగుందో చూడండి, బాగా షైనింగ్లో ఉంది.
అప్డేటెడ్ డిజైన్స్ తీసుకోవాలండి ఎప్పుడు, మీరు అది చూసుకోండి.
మంచి రెడ్ ఎంత బాగా కనిపిస్తుందో. రాయల్ బ్లూకి సీ గ్రీన్ ఎంత బాగుందో చూడండి. ఈ బుట్టి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో బోర్డర్ మాత్రం గోల్డే.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
సో బచ్చల పండు కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ బుటీ మారింది.
ఆన్స్ కలర్ వేసామండి, బచ్చల పండుకి ఆన్స్
సూపర్ ఉంది. ఎప్పటికప్పుడు దాని నుంచి మనం కొత్త బోర్డర్స్ చూస్తూ ఉంటాము. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్గా ఉంటాయి. అవునా కదా చెప్పండి, మీరే కామెంట్ చేసి చెప్పండి. నాకైతే యూనిక్గా అనిపిస్తూ ఉంటాయండి పట్టు శారీస్ అన్నీ కూడా. ఎప్పుడు కొత్త బోర్డర్స్ తీసుకుంటూ ఉంటారు. ఈ కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది బోర్డర్లో కూడా
కలర్ చూడండి అండి. లావెండర్కి సీ గ్రీ సీ బ్లూ వేసాము, సీ గ్రీన్ డిఫరెంట్గా ఉంటుంది కొద్దిగా.
చాలా డిఫరెంట్ ఉంది, బాగుంది. Classy colour combination. Wow, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా గ్లేజింగ్గా కనిపిస్తుందో కలర్. బుటీ కానివ్వండి, బోర్డర్ కానివ్వండి, షైనింగ్ ఎంత బాగుందో చూడండి. ఈ ప్రైస్కి ఈ శారీ చాలా అంటే చాలా వర్తి అండి, చాలా రీజనబుల్ ప్రైస్. మంచి గ్రీన్ అండి, గ్రీన్కి రెడ్ కలర్ సూపర్ ఉంది.
గ్రీన్కి రెడ్ అండి, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
బుటీ కూడా బాగా కనిపిస్తూ ఉందండి, గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ.
ఇవన్నీ రన్నింగ్లో ఉన్నాయి మ్యామ్. కలర్స్ ఇంకా కొత్తగా ట్రై చేస్తాం వీటిలో, మళ్ళీ యాడ్ అయినప్పుడు ఒక టూ వీక్స్ తర్వాత మళ్ళీ చేస్తాం వీటిలో. ఇప్పుడు ఇది కొత్త స్టాకు, కొత్తగా చేయించాము డిజైన్, బోర్డర్ డిజైన్ అంతా. సో అందుకనే వచ్చిన కలర్ కాంబినేషన్స్ ఇంకా అప్డేట్ అయినప్పుడు మళ్ళీ మీకు పెడతాము. సో నెక్స్ట్ మోడల్ అండి, వన్ ఫిఫ్టీ కడీ బోర్డరు, పైన వచ్చేసరికి అరవై కొలుకులు అలా వస్తుందండి, అది ఫిఫ్టీ కంటే ఎక్కువ ఉంటుంది. సో దీంట్లో చెక్స్ అండి, ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. సో మీరు చూస్తున్న పార్ట్ వచ్చేసరికి ఇది పళ్ళు అండి, ఇది హ్యాండ్లూమ్ శారీ అండి ఇది మీకు. అండ్ మీరు చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ వస్తుందండి, ఎందుకంటే చెక్స్ వచ్చేది కాబట్టి కన్ఫామ్గా లైన్ బ్లౌజ్ వస్తుంది.
సో సెల్ఫే వస్తాయి ఇవి, పళ్ళు బ్లౌజ్
సో సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ కాదు ఇది. So all over the sari ఇలా వచ్చేస్తుందండి, పెద్ద చెక్ వస్తుంది, త్రీ లైన్ చెక్ వస్తుంది, మీరు చూసుకోండి, త్రీ లైన్ జరీ చెక్ వస్తుంది.
చెక్స్ బాగుంది. శారీ అంతా కూడా హైలైట్గా కనిపిస్తుంది.
సో దీంట్లో అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి ఇవన్నీ.
ప్రీవియస్ వీడియోస్లో మనం చూడొచ్చండి, వన్ ఫిఫ్టీ బోర్డర్లో మనం దాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూసాము. అట్లాగే ఇంకా కొంచెం హైలైట్ అవుతూ ఇట్లా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ అనమాట. వీటికి మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కావాలి అన్నా అవైలబుల్గా ఉంటాయండి. మీరు అడిగి పేరప్ చేయించుకుని తీసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ ఎంతండి?
టూ ఎయిట్ మ్యామ్ ఇది ప్రైజింగ్. ఎందుకంటే మనము ప్లెయిన్ కడీ బోర్డరే టూ ఫైవ్ దాకా సేల్ చేస్తాము. సో ఇదేంటంటే టూ ఎయిట్. సో ఇవి మల్టిపుల్ పీసెస్ కొన్ని ఉన్నాయండి దీంట్లో, చూసుకోండి.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. జరీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉందండి, చూసుకోవచ్చు మీరు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
సో మల్టిపుల్స్ ఉన్నాయండి చాలా వాటికి. చూడండి ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి మీకు. చూడండి ఇవన్నీ కలర్ ఆప్షన్స్. ఎవరికైనా నచ్చుంటే మల్టిపుల్స్ ఉన్నాయండి వీటిలో, నచ్చుంటే కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము.
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది, చెక్ చేసేయండి.
నెక్స్ట్ అండి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మనం తీసాము రెండు మూడు సార్లు. ఇది ఆల్ ఓవర్ చెక్స్ బాగా అడుగుతున్నారు. ఇది హిట్ డిజైన్, ఇది కొద్దిగా రన్నింగ్ వస్తాయండి, ఇవి కాంట్రాస్ట్ కాదు, పాట్నా వేయలేదు ఇవి, చూసుకోవాలా. సో వాస్తవంగా చెప్పాలంటే పాట్నాల కంటే ఇవే వీవింగ్ కష్టం అండి, ఎందుకంటే కొలుసుకొని జాగ్రత్తగా నెయ్యాలి ఇది, ఎందుకంటే తక్కువ వస్తే మళ్ళీ డ్యామేజ్ కింద వెళ్ళిపోద్ది. వీవింగ్ జాగ్రత్త చేయాలి ఇది. సో వీటిలో కలర్స్ వచ్చాయండి, ఇవి ఎప్పటికప్పుడు రన్నింగ్ వెళ్ళిపోతూ ఉంటాయండి ఇవి. చూడండి
చెక్స్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది. ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాము ఈ చెక్స్ గురించి. బాక్స్ టైప్లో చెక్స్ వచ్చాయన్నమాట, బూటీ వస్తుంది.
చెక్స్ వస్తాయి, మధ్యలో బుటీ వస్తుందండి. ఇది ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ మోడల్ అండి, అందుకని ఎక్కువ మంది అడుగుతున్నారు ఇది. సో ఇది మనం కాంపిటేటివ్ ప్రైస్ అనమాట, బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం అది.
కలర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. పేస్టల్ కలర్లో కూడా చూడండి ఎంత బాగా జరీ షైన్ అవుతూ కనిపిస్తుందో, చాలా బాగుందండి.
కాన్సెప్ట్ ఆల్ ఓవర్ చెక్స్ బుటీ అండి ఇది, మీరు అది చూసుకోవాలా. అక్కడక్కడ బుటీ బార్డర్ చేంజ్ అవ్వచ్చు,
బోర్డర్ సైజ్ అయితే సేమ్.
సేమ్ ఉంటుంది, సైజ్ సేమ్ ఉంటుంది. అండ్ సిల్వర్ అండి, చూసుకోండి, బేబీ పింక్ అండి.
Baby pink.
So చూసుకోండి, గ్యాప్ బార్డర్ బుటీ కూడా వచ్చిందండి. ఇది ఆల్ ఓవర్ చెక్స్. ఇది కూడా ప్రైజింగ్ సేమ్ అండి, ఇది ఏదైనా కానీ చూసుకోండి.
ఎంత చెప్పారు సార్ ప్రైస్?
ప్రైస్ వచ్చేసరికి త్రీ నైన్ మ్యామ్ ఇది,
Only three thousand nine hundred.
three thousand nine hundred. బయట చాలా ఎక్కువ సేల్ చేస్తున్నారండి, ఫోర్ ఫైవ్ నుంచి ఫోర్ సెవెన్ దాకా ఉంది బయట మార్కెట్లో దీని ప్రైజింగ్.
అవును, చాలా రీజనబుల్ అండి.
మంచి రాయల్ బ్లూ అండి.
రాయల్ బ్లూ అండి.
రాయల్ బ్లూకి సిల్వర్ ఎంత బాగుందో చూడండి.
బ్లాక్ మీద వేసాం కాబట్టి మనకి షైనింగ్ ఉంటుందండి ఎక్కువ.
చాలా బాగుంది.
ఇది గ్యాప్ బోర్డర్లో చెక్స్ అండి. ఇది
రెడ్లో gap border checks,
gap border checks చూడండి.
చెక్స్ విత్ బుట్టి.
జరీ చాలా జరీ పడుతుందండి దీనికి. చూసుకోండి, ఆల్ ఓవర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. రెడ్
ఇది కల్నేత షేడ్ అండి. ఇది
పీచ్ కలర్ అంటారా?
ఆరెంజ్కి పింక్ వేసామండి, కల్నేత వచ్చింది. ఆరెంజ్ మీద పింక్ వేసాము, సో కల్నేత అయింది.
చాలా బాగుందండి. ఇది కూడా పెద్ద పట్టు చీరలకి ఏమాత్రం తీసిపోవండి, చాలా బాగున్నాయి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అని నాకైతే అనిపిస్తూ ఉందండి. చక్కగా చెక్ చేసి తీసేసుకోవచ్చు మీరు. ఆరెంజ్కి సిల్వర్.
సిల్వర్ అండి, లైట్ ఆరెంజ్ కనకాంబరం షేడ్ వస్తుందండి ఇది.
అవును,
సో దా కొద్దిగా డార్క్ అండి ఇది, దాని మీద డార్క్ వస్తుంది ఇది షేడ్.
కొంచెం డార్క్ ఉంది, చాలా బాగుంది. ఇది ఎగ్జాక్ట్ కనకాంబరం కలర్ వస్తుంది కదండి.
ఇది వచ్చేసరికి మనకి ఆరెంజ్ అండి. ఇది కనకాంబరం, యాక్చువల్ కనకాంబరం వస్తుంది ఇది. చూడండి, పళ్ళు వస్తుంది.
బాక్స్ టైప్ చెక్ వచ్చి మనకి బుటీ వచ్చింది. సో ఏ చెక్స్ అయినా సేమ్ ప్రైస్ అంటారు.
అవునండి.
నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసరికి లంగా ఓణి అండి. మంచి బ్రైడల్కి అంటే రిచ్గా ఉండాలా అంటే సో ఇది అండి మీకు. సో చూసుకుంటే సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి మీకు వన్ మీటరు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్
ఇది వచ్చేసరికి లెహెంగా. సో దీని మీదకి మనం ఓణి ఇలా సెట్ చేసామండి.
త్రీ మీటర్స్ వస్తుంది.
త్రీ మీటర్స్ ఓణి వచ్చేస్తుంది.
చెక్స్
చెక్స్ విత్ జరీ కడ్డీ బోర్డర్ వచ్చేస్తుంది అండి. పైన కూడా కడ్డీ బోర్డర్ ఉంటుంది.
పైన కూడా కడ్డీ బార్డర్ వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ డిఫరెంట్గా చాలా బాగుంది. డబుల్ వీవింగ్ కదండి ఇది.
ఎస్ అండి, గట్టినైతే వస్తుంది ఇది. మీకు గోల్డ్ బుటీ వచ్చేస్తుంది మీకు.
కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుందండి. లెహంగా సెట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇది చూసుకోవాలండి, ఇది మీరు కుప్పడం, ఇది కుట్టు బోర్డర్ ఇది. సో మీరు ప్రైస్ కంపేర్ చేసుకునేటప్పుడైనా అది చూసుకోవాలా. సో దీనికి మీకు బ్లౌజ్ ఇదండి. మీకు దీనికి కింద ఏది ఉందో సేమ్ మీకు అదే బ్లౌజ్ వస్తుంది.
గ్రీన్ కలర్
సో చూసుకొని సేమ్
మంచి పింక్కి green, light pink, light green, ఆరెంజ్కి brown,
ఇది కూడా చాలా బాగుంటుందండి.
మరూన్కి సీ గ్రీన్.
సో ఇవన్నీ ఇంకా యాడ్ అవుతాయండి కలెక్షన్. ఇవి మగ్గాల మీద నుంచి ఇంతవరకు దిగితే తీసుకొచ్చేసాం మనం. చూడండి,
చాలా బాగుందండి. శారీ టైప్లో ఉంది, చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది. ఇది బుటీ మారింది,
సో అండ్ మీకు దీనికి
బ్రౌన్ ఇచ్చారు.
బ్రౌన్. సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి గట్టిన వీవింగ్లో all over buti and checks pattern అండి. చాలా బాగున్నాయి.
ఈ చూడండి మ్యామ్, మీకు నచ్చినట్టయితే దీని రెస్పాన్స్ని బట్టి ఇంకా దీంట్లో కలర్ కాంబినేషన్స్ కానీ బోర్డర్స్ కానీ సెట్ చేస్తాము. ప్రజెంట్ అయితే లిమిటెడ్గా ఇంట్రడ్యూస్ చేసాము. రెస్పాన్స్ని బట్టి మేము కూడా అప్డేట్ చేస్తాము స్టాక్ కానీ దీంట్లో డిజైన్స్ కానీ border designs. So I hope మా కలెక్షన్ అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త మోడల్స్తో కొత్త ఆఫర్స్తో మళ్ళీ వద్దాము. ఓకే, thank you అండి.